విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం ఎనిమిది తొమ్మిది స్నాతకోత్సవాన్ని నిర్వహించుకునేందుకు సన్నద్ధమవుతోందని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య జిఎం సుందరవల్లి గారు తెలిపారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన కాకుటూరులోని వర్సిటీ కళాశాల ప్రాంగణంలో స్నాతకోత్సవం జరగనుందని యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య పి రామచంద్రారెడ్డి గారితో కలిసి వర్సిటీలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గతేడాది వర్సిటీలో సిబ్బంది మొత్తం వర్సిటీకి న్యాక్ గ్రేడ్ సాధించడంలో నిమగ్నమైనందున స్నాతకోత్సవం నిర్వహించలేదని, న్యాక్లో ఏ గ్రేడ్ రావడం శుభపరిణామమని అన్నారు. ఈ సమావేశంలో రిజిస్ట్రార్ రామచంద్రారెడ్డి పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు మా విక్రమసింహపురి యూనివర్సిటీలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము ఎనిమిది తొమ్మిది కాన్వకేషన్స్ మా క్యాంపస్లో జరుపుకుంటున్నాము. మా గత రెండు వేల ఇరవై రెండులో మేము ఆరు ఏడు జరిపాము, రెండు కలిపి. ఇప్పుడు ఇంకొక రెండు కలిపి ఎనిమిది తొమ్మిది జరిపాము. సో ఇక్కడితోటి మేము లేటెస్ట్గా ఇంకా అన్ని కాన్వకేషన్స్ మేము పూర్తి చేసుకున్నట్టే, డిగ్రీ హోల్డర్స్ అందరికీ మేము డిగ్రీస్ ఇస్తున్నట్టు. ఇప్పుడు మన మాకు ఇరవై బంగారు పతకాలు ఉన్నాయి. వారు ఇరవై తొమ్మిది మందికి వారికి మేము ఇరవై మందికి ఇరవై తొమ్మిది బంగారు పతకాలని ఇస్తున్నాము, గోల్డ్ మెడల్స్ని. మా గవర్నర్ గారు వస్తున్నారు. గవర్నర్ గారు రావటము మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఛాన్సలర్ లేకుండా కాన్వకేషన్ జరగడం అనేది వర్చువల్గా జరిగింది కొన్ని మన పాండమిక్ పీరియడ్లో. కానీ మాకు మాత్రము ఏడు ఆరు ఏడు జరిపినప్పుడు కూడా మాకు గవర్నర్ గారు వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా మాకు గవర్నర్ గారు రావడం అనేది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయన ద్వారా ఈ బంగారు పతకాలు ఇప్పించడం కానీ, డాక్టర్ డాక్టరేట్ డిగ్రీలు ఇప్పించడం కానీ, డాక్టరేట్ డిగ్రీలు కూడా పంతొమ్మిది మందికి ఇస్తున్నాము. ఇరవై ఒక్క మందికి డాక్టర్ డిగ్రీలు మేము ఈ రెండు సంవత్సరాలకి అవార్డు చేస్తున్నప్పటికీ ఇద్దరు ఇన్ఆబ్సెన్షియా తీసుకుంటున్నారు కాబట్టి పంతొమ్మిది మందికి మాత్రము మేము ప్రత్యక్షంగా వారికి గవర్నర్ గారి ద్వారా ఇప్పిస్తున్నాము. అలాగే ఇంకా మాకు ఇక్కడ ప్రతిసారి కాన్వకేషన్ జరిగినప్పుడల్లా మనం ఒక ఆనరస్ కాజా ఇస్తాము. లా ఈసారి ఆనరస్ కాజా మేము ఒక డాక్టర్ గారికి ఇస్తున్నాము, ఈసీ డాక్టర్ ఈసీ వినయ్ కుమార్ గారని. ఆయన ఈఎన్టీ స్పెషలిస్టు. ఆయన హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఆయన యొక్క విశిష్టత ఏంటి అంటే అంటే వాళ్ళ స్పెషాలిటీ ఏంటి అంటే ఆయన కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తారంట. కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తున్న దానికి ఆయనకి రికగ్నిషన్గా చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి ఆయనకి. సో ఆ అవార్డ్స్ని బేస్ చేసుకొని, ఆయన చేస్తున్న సేవని బేస్ చేసుకొని ముఖ్యంగా గ గర్ల్స్కి, యంగ్ గర్ల్స్కి, వాళ్ళకి ఎవరికైతే చెవులు వినిపించకుండా సరిగా వినిపించకుండా పోయే వాళ్ళందరికీ కూడాను ఆయన ఒక సాహి అనే ఒక ఎన్జిఓ సంస్థని ఆయన స్థాపించి దాని ద్వారా చాలా మందికి యంగ్ ఈఎన్టీ స్పెషలిస్ట్ అందరికీ కూడా తన యొక్క ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ ఎట్లా చేయాలా అన్న ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి దాని ద్వారా రెగ్యులర్గా క్యాంప్స్ పెట్టి వా అసలు ఎందుకు అలా చెవులు వినిపించకుండా పోతాయి, ఏం చేయాలా దానికి ఆ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ తీసుకొని వచ్చి పల్లెల మారుమూల పల్లెలకు కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి ఇంప్లాంట్స్ ఎలా చేసుకోవాలా, ఏ రకంగా చేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఖర్చు లేకుండా కూడా ఫ్రీగా కూడా చాలా మందికి ఆయన చేయటం జరిగింది. ఒకే రోజు పద్దెనిమిది ఇంప్లాంట్స్ చేసిన దానికి ఆయనకి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఆయన వెళ్ళాడు, ఒకే రోజు ఎయిటీన్ ఇంప్లాంట్స్ చేసిన దానికి. అదే కాకుండా మొన్న రీసెంట్గా ఆయనకు Y S R life life time achievement award కూడా వచ్చింది. అది హైయెస్ట్ సివిలియన్ అవార్డు అని మనం చెప్పుకోవచ్చు. అది మొన్న టూ ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చింది ఆయనకి. దాని తర్వాత ఆయనకి Hall of Fame in E N T by Times of India in two twenty twenty టూలో ఆయనకు అవార్డు అయింది. అలాగే బెస్ట్ ఈఎన్టీ సర్జన్ అవార్డు అని Times of India group two thousand ఎయిటీన్లో కూడా ఆయనకు అవార్డు అవ్వడం జరిగింది. అలాగే కాకుండా Centre for International Governance Innovation వాళ్ళు oration award in two thousand సెవెంటీన్లో ఇవ్వడం జరిగింది. ఇలాగ ఆయనకి పలు రకాలైన అవార్డ్స్ కూడా ఈ సా తను చేస్తున్న ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ సేవ నిమిత్తము ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ ఆ సేవను గుర్తించి మేము ఈసారి ఆనరస్ కాజా ఆయనకి ఇవ్వాలా అని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది. మూడు పేర్లు మేము పంపించాము, ఈయనని సెలెక్ట్ చేయడం జరిగింది. సో అలాగే మాకు ఈసారి చీఫ్ గెస్ట్గా ఆరేషన్ ముఖ్య అతిథిగా వచ్చి ఆయన మరి ముఖ్య ఆరేషన్ ఇవ్వడానికి కూడా మాకు సతీష్ రెడ్డి గారు వస్తున్నారు. సతీష్ రెడ్డి గారు అందరికీ సుపరిచితులే, ఎందుకంటే ఆయన Nellore వాస్తవ్యులు, ఆయన Nellore లోనే ఉన్నవారు. ఆయన చైర్మన్ డిఆర్డిఓగా చేశారు, సైంటిఫిక్ అడ్వైజర్గా చేశారు రక్షా మంత్రికి, ప్రస్తుతము ప్రెసిడెంట్ ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి ఉన్నారు. ఆయన చాలా పెద్ద పెద్ద పదవులు చేశారు. మిసైల్స్ లాంచ్ చేయడంలో ఆయన ముఖ్య పాత్ర ఉంది. ఆయన మా అబ్దుల్ కలాం గారితో కలిసి పనిచేయటం జరిగింది. అటువంటి వ్యక్తి మా దగ్గరికి ఇక్కడ ఈసారి చీఫ్ గెస్ట్గా ఆరేషన్ ఇవ్వడానికి రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఇవి ముఖ్యంగా మాకు అంటే మా రేపు ఎల్లుండి ట్వంటీ సెకండ్ మా కాన్వకేషన్లో జరగబోయే మా రాబోయే ముఖ్య అతిథులు. ఇంకా మా పిల్లలు ఎవరెవరు, ఎంతమంది డిగ్రీస్ తీసుకుంటున్నారు అని అంటే వాళ్ళు two hundred and thirty six students degrees తీసుకుంటున్నారు. కొంతమంది ఇన్ఆబ్సెన్షియా కూడా అప్లై చేసి తీసుకున్నారు. మూడు వేల పైన మన యూజీ అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఇన్ఆబ్సెన్షియా తీసేసుకున్నారు, కానీ వాళ్ళకి మేము ఇక్కడ ఇవ్వలేం, కానీ పీజీ స్టూడెంట్స్కి మాత్రమే ఇక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. సో ఇది పొద్దున లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒంటి గంటకి ముగిస్తుంది. సో ఈ టైంలో నేను కూడా ఒక మా యూనివర్సిటీ గురించి ఒక బ్రీఫ్ నోటు కూడా మేము అక్కడ చదవడం జరుగుతుంది. మేము ఈ ఈ గత కాలంలో ఈ రెండేళ్ల కాలం తర్వాత మేము ఏమేమి అచీవ్ చేసాము అని చెప్పి మా గ్రేటెస్ట్ అచీవ్మెంట్ వచ్చి మాకు నాక్ ఏ గ్రేడ్ రావడము. ఆ నాక్ ఏ గ్రేడ్ని మేము తెచ్చుకోవడం అనేది మా చరిత్రలో, మా విక్రమసింహపురి చరిత్రలో అలాగా చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే దానివల్ల మాకు చాలా లాభాలు వస్తున్నాయి. మేము సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చుకోవడానికైతే ఏమి, మా టీచర్స్, మా ప్రొఫెసర్స్ చాలామంది నాక్కి అక్రిడేషన్ చేయడానికి వాళ్ళు కూడా వెళ్ళడము వెళ్ళడానికి కూడా అవకాశము వాళ్ళకి కల్పించబడుతుంది. సో అలాగా నాక్ ఏ గ్రేడ్ వచ్చిన దానివల్ల మా స్థానంలో మా తప్పకుండా మా విక్రమసింహపురి యూనివర్సిటీలో ప్రతి ప్రతి డెవలప్మెంట్లో, రీసెర్చ్లో కానీ, కరికులం డిజైనింగ్లో కానీ, మాకు ఎక్స్ట్రా గ్రాంట్స్ ఇవ్వడంలో కానీ, రాకపోతే మాకు ఎక్స్ట్రా కోర్సెస్ ఇవ్వడంలో కానీ, మేము మొన్ననే క్రిస్ప్ ప్రోగ్రామ్ అని ఒకటి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంటే దాంట్లో విక్రమసింహపురిలోనే ఒక రెండు ప్రోగ్రామ్స్, కొత్త ప్రోగ్రామ్స్ నడపడానికి మాకు పర్మిషన్ ఇచ్చారు. మా అఫిలియేటెడ్ కాలేజెస్లో ఇంకొక మూడు ప్రోగ్రామ్స్ నడపడానికి మాకు పర్మిషన్ ఇచ్చారు. ఒకటి మా tourism management department, tourism and hospitality అని ఒక కొత్త ప్రోగ్రాము ఒకటి స్టార్ట్ చేస్తుంది ఆ క్రిస్ప్ ప్రోగ్రాంలో. సో ఇలాగ అది అప్రెంటిస్షిప్ ఎంబెడెడ్ ప్రోగ్రామ్ అనమాట. సో అది చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ కింద మనం పరిగణించవచ్చు. మేము కొత్త కోర్సెస్ కూడా మేము చాలా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ముఖ్యంగా డిగ్రీ కోర్సెస్ మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము ఈ year. So B A honours, B A honours with research, ఇలాగ ఈ కోర్సెస్ కూడా మేము ఈ యూనివర్సిటీలో ఈ ఇయర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అలాంగ్ విత్ ఒకటి కొత్త కోర్సు లైక్ ఆయిల్ అండ్ ఫ్యాట్స్ టెక్నాలజీ అనే ఒక కోర్స్ కూడా మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. బీబీఏ ఇన్ టూరిజం మేనేజ్మెంట్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. లాజిస్టిక్స్ ఒకటి ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఇట్లాగా నెంబర్ ఆఫ్ న్యూ కోర్సెస్ కూడా మేము స్టార్ట్ చేయడానికి మాకు ఒక అవకాశం దొరికింది. సో ఈ నాక్ ఏ గ్రేడ్ వల్ల మేము ఓడిఎల్ ఆన్లైన్ లెర్నింగ్ కోర్సెస్ కూడా మేము టైఅప్ అయ్యి స్టార్ట్ చేస్తున్నాము ఈ సంవత్సరము. అన్ని అంటే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్ట్స్ సబ్జెక్ట్స్కి కొంచెం వాల్యూ తగ్గిపోతుంది, సైన్స్ మాత్రమే చేరుతున్నారు పిల్లలు అనుకున్న ఈ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఆర్ట్స్ సబ్జెక్ట్స్ని మనం ఎలా ప్రమోట్ చేసుకోవాలా, ఎలాగ డిజైన్ చేసుకోవాలా అని చెప్పి మేము కరికులంని రీడిజైన్ చేసి మేము ఆర్ట్స్ కోర్సెస్ అన్నిటినీ కూడా ఈ యూజీ ప్రోగ్రామ్స్ కింద మేము స్టార్ట్ చేయటం చేయాలి అని అనుకుంటున్నాం. అన్ని programs English, Telugu, political science, economics, ప్రతి ఆర్ట్స్ ప్రోగ్రాంలో మేము యూజీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. సో ఇలాగా మాకు నాకు ఏ గ్రేడ్ వచ్చిన దానివల్ల చాలా లాభాలు మేము ఉపయోగించుకోగలుగుతున్నాము. అలాగే మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు మీరు మీరే చూడొచ్చు మా యూనివర్సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయాల్లో ఎంత డెవలప్ అయింది అని. ప్ర ప్రత్యేకంగా అకాడమిక్స్కి ఇయర్ మార్క్ చేయడానికి మేము ఒక లైబ్రరీ, ఒక సెంట్రల్ లైబ్రరీ ఒకటి మేము స్థాపించడం జరిగింది. ఆ లైబ్రరీలో డిజిటల్ లైబ్రరీ కూడా మేము పెట్టడం జరిగింది. ఆ డిజిటల్ లైబ్రరీలో మేము ఈ బుక్స్కి, ఈ జర్నల్స్కి చాలా సబ్స్క్రిప్షన్స్ చేసాము. పిల్లలు ఏ టైంలోనైనా వచ్చి దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఒక computer center, central computer center కూడా పెట్టడం జరిగింది. అది కూడా ఏ పిల్లలు ఏ టైంలో వచ్చి ఏ any time they can come and use that computer center అనమాట. మంచి చాలా హై ఎండ్.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.